డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో సూర్య బలిజ సంఘం ఆధ్వర్యంలో 22వ వార్షికోత్సవ కార్తీక వనభోజనాలు అత్యంత వైభవంగా జరిగాయి. సూర్య బలిజ సంఘం అధ్యక్షులు భాస్కర్ల రామకృష్ణ మరియు సంఘ సభ్యుల నేతృత్వంలో ఈ వన సమారాధన కార్యక్రమం నిర్వహించారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని అమలాపురం మంచినీటి చెరువుగట్టు వద్ద ఉన్న చంద్రబాబు ఆరోగ్య ఉద్యానవనం పార్క్ ఈ వేడుకకు వేదికైంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూల నుంచి సూర్య బలిజ కులస్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, మున్సిపల్ చైర్మన్ రెడ్డి సత్య నాగేంద్రమణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చిక్కాల గణేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సూర్య బలిజ సంఘానికి చెందిన పిల్లల కోసం ప్రత్యేకంగా పాటల పోటీలు, వివిధ రకాల ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో ఈ 22వ వార్షికోత్సవ కార్తీక వనభోజనాలు ఉల్లాసభరిత వాతావరణంలో ఘనంగా ముగిశాయి.
చచ్చాక గుండెల్లో ఉండాలి, ఏలు మీద కాదు.
గంగా శ్రీని గారికి స్వాగతం, సుస్వాగతం. వారు పట్టుచీర లక్కీ డ్రా కూపన్ ఎవరైతే వేయించుకోలే ఇంకొక 20 నిమిషాల్లో 2:30 కల్లా కూపన్లు క్లోజ్, కూపన్లు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అమలాపురంలో ఈ యొక్క సూర్యబలిజ వన సమారాధన ఇంత అత్యంత వైభవంగా నిర్వహించుకోవడానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా ప్రతి ఒక్క సూర్యబలిజ కులస్తుల సహకారం అందించి ఉన్నారండి. అలాగే కూడా రాష్ట్రంలో సూర్యబలిజ కులస్తులు ఈ ఓబీసీ సర్టిఫికెట్ల కోసం, ఈ అన్నిటి కోసం కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. అలాగే కొన్ని ఏరియాల్లో కూడా కమ్యూనిటీ హాళ్ళు లేవు. కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఈ యొక్క కులంలో ఉండి కూడా మనల్ని విడిచి ఎవరు కూడా చెప్పుకోకుండా ఉన్నారు. అలాగే వారందరినీ ఐక్యం చేయడానికే ఈ యొక్క వనభోజనాలు ఇంత భారీ స్థాయిలో నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించడానికి నలుమూలలు కూడా ఈ అమలాపురం సంఘానికి సహకారం అందించి ఉన్నారు. అలాగే ఈ సంఘాన్ని సంవత్సర కాలంలో కూడా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించి రాష్ట్రంలో అలాగే మన యొక్క ఊర్లో కూడా జిల్లా కూడా ఈ సజీలు చాటుకునేలాగా మా యొక్క అడుగులు వేయడం జరిగింది. ఈ యొక్క వనభోజనాలకి మహిళలు, పిల్లలు, పెద్దలకి కూడా ఈ చిరు సత్కారాలు, గిఫ్ట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వనభోజనాలలో ప్రత్యేక ఆకర్షణగా ఒక మహిళకు లక్కీ డ్రా నిర్వహించి ఒక పట్టు చీరను కూడా బహుమతిగా ఇవ్వడానికి ఈ సూర్యబలిజ సంఘ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి ఉన్నారు. అలాగే మా యొక్క కులంలో జన్మించినటువంటి ధర్నకోట శ్రీనివాసరావు గారు, నాగరాజేశ్వరి గారి కుమారుడు ధర్నకోట వీర వెంకట శ్రీకర్ నాగ వెంకట గారికి గ్రేడ్ 2 ఉద్యోగం BEL నందు వచ్చినందుకు సత్కారం కూడా చేయడం జరిగింది. ఇటువంటి యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుని మన యొక్క సంఘీయులంతా ఐక్యత ఇంత గట్టిగా చాటడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి గారు అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సూర్యబలిజ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన యొక్క కులానికి డైరెక్టర్లని ఇచ్చి ఉన్నారు. అలాగే ఇప్పుడు మేము ఈ యొక్క వనభోజనాల నుంచి మేమందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ ఎప్పటి వరకు కూడా సూర్యబలిజ కార్పొరేషన్ ని ఇప్పటి వరకు వేయలేదు ఈ యొక్క కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వం సూర్యబలిజ కార్పొరేషన్ ని త్వరగా వేసి డైరెక్టర్లు కూడా వేసి వారికి నిధులను కూడా కేటాయించి సూర్యబలిజ కులస్తులందరికీ కూడా అభ్యున్నతికి సహకరించాలని మేమందరం కూడా ఈ సభాముఖంగా ఈ యొక్క వనభోజనాల నుంచి కూడా మీ అందరినీ అభ్యర్థించడం జరుగుతుంది.
రోజున కార్తీక వన సమారాధన కోనసీమ జిల్లా సూర్యబలిజ సంఘీయుల ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఒంగోలు, రాజమండ్రి, నరసాపురం అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. అలాగే అన్ని పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు వచ్చి ఈ సూర్యబలిజ సంఘం ఎదుగుదలకి, అభివృద్ధికి తోడ్పడతామని మరీ మరీ చెప్పడం జరిగింది. అందుచేత ప్రతి ఒక్క సూర్యబలిజ సంఘీయుడు కూడా మన ఎదుగుదలకి కంకణం కట్టాలని, జై సూర్యబలిజ అని నినాదం చాటాలని మరీ మరీ కోరుకుంటున్నాను. తరపున ప్రతి ఏడాది కూడా ఇదే రకంగా ఇంకా ఎక్కువగా అభివృద్ధి పదంలో నడిచే విధంగా ఈ వనభోజనాల కార్యక్రమం ఉంటుందని తెలియజేయడం జరిగింది.